దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనము. పిన్నల్నేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, జీవితంలో మనుషులు ధన్యుల ధన్యులవ్వాలి, వర్ధిల్లాలి అంటే దేవుని ఆశీర్వాదం కావాలి. ప్రతి మనిషి ఈ లోకంలో మంచిగా బ్రతకాలి, సుఖ సంతోషాలతో బ్రతకాలి, ఆశీర్వాదకరంగా బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలి, ఆరోగ్యకరంగా బ్రతకాలి, క్షేమకరంగా బ్రతకాలని ఎప్పుడు కూడా మనుషులు మంచిని ఆకాంక్షిస్తూ ఉంటారు, అభివృద్ధిని కోరుకుంటూ ఉంటారు. మరి నిజముగా మనుషులు తాము కోరుకున్న రీతిగా మేళ్ళు చూడాలి, పొందాలి అంటే వారికి దేవుని ఆశీర్వాదం కావాలి. దేవుని ఆశీర్వాదం ఉన్నప్పుడే మనుషులు ధన్యులవుతారు, వర్ధిల్లుతారు. అలాగనే వాళ్ళు ఏదైతే జీవితంలో కోరుకుంటున్నారో వాళ్ళు కోరుకున్నట్టుగా దేవుని యొక్క గొప్ప దీవెనలను పొందుకునేవారు కాగలుగుతారు. మనం గమనిస్తే అబ్రహాముని దేవుడు ఎలాగున ఆశీర్వదించాడు. ఆదికాండము ఇరవై నాలుగు ముప్పై నాలుగవ వచనము, యెహోవా నా నా యజమాన్ని ఆశీర్వదించెను గనక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసి జనములను, ఒంటెలను, గాడిదలను దయచేసెను. దేవునికి స్తోత్రం. అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించాడు కాబట్టి అబ్రహాము గొప్పవాడయ్యాడు. ఎందుకంటే సమస్తము ఆయన ఆధ్వర్యంలో ఉన్నవి. ఐశ్వర్యమును గొప్పతనమును నా వలన కలుగుచున్నవి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, జీవితంలో మనము ఇలాంటి గొప్ప మేలులు మనము పొందుకోవాలంటే మనము తప్పకుండా ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారం కావాలి. ఏ భేదం లేదు. వారు చిన్నలైనా పెద్దలైనా, తెల్లవారైనా నల్లవారైనా, పొట్టివారైనా పొడుగువారైనా, వారి స్థితిగతులు ఎలాంటివైనా, ఎలాంటి వర్ణభేదం లేదు, లింగభేదం లేదు, ఎలాంటి భేదం లేదు. ఎవరైతే దైవాన్ని ఆశ్రయించి ఆయన యందు భయభక్తులు కలిగిన వారు అవుతారో తప్పకుండా దేవుడు వారిని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ కడవరి దినాల్లో దేవుడంటే భయభక్తులు అనేవి ఉండటంలా. అందుకనే మనుషులు ధన్యులు కాలేకపోతున్నారు, దేవుని దీవెనలు పొందలేకపోతున్నారు.
మనం గమనిస్తే యాకోబు ఎలాగూ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, bible గురించి మనం గమనిస్తే ఆది కాండము ఇరవై నాలుగు ఇరవై ఆరు పన్నెండు, ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం. యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియని తెలియకపోయిన అనుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకగవిని ఇదే అని అనుకునెను. యాకోబు ఎలాగో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉంటున్నాడు. అతడు బేతేలు దగ్గర ఆ రాత్రి నిద్రించినప్పుడు, దేవుడు అతన్ని దర్శించినప్పుడు అతడు నిద్ర తెలిసి మేలుకొని, అయ్యో ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, పితరులు ఎలాగో దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినారు. మనం యోబును గమనిస్తే యోబు ఎలాంటి భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడని యోబును గురించి దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి దైవానికి తగ్గట్టుగా మనం బ్రతికినట్లయితే దేవుడు తప్పకుండా వారు వీరని భేదం లేదు, ఎవరైనప్పటికీ తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైతే దేవుని యందు నిజముగా భయభక్తులు కలిగి దైవానికి తగ్గట్టుగా ఆయనకి ప్రియమైన వారుగా బ్రతుకుతారో తప్పకుండా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. యాకోబు ఎంత దేవుడంటే ఎంత భయభక్తులు కలిగిన వాడుగా ఆ మాట అంటూ ఉన్నాడు. మరి ఈ కడవరి దినాల్లో ఎంతమంది ఇలాంటి మాటను వ్యక్తం చేయ చేసేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి మనము అన్ని విషయాల్లో కూడా మనం బ్రతికినంత కాలము కూడా మనం ఎప్పుడైతే దేవుడంటే భయభక్తులు కలిగిన వారుగా ఆయనకు తగ్గట్టుగా ఆయనకు ప్రియమైన ప్రజలుగా మనం బ్రతుకుతామో తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. చూడ, అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు, ఇస్సాకుని దేవుడు ఆశీర్వదించాడు. చూడండి, bible గురించి మనం గమనిస్తే ఆదికాండము ఇరవై ఆరు పన్నెండు, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతులు ఫలం పొందెను.
కాబట్టి జీవితంలో మనము భౌతికంగా, ఆత్మీయంగా మనము వర్ధిల్లాలి, ఫలించాలి, ఎదగాలి అంటే మనము దేవుని ఆశీర్వాదం పొందాలి. దేవుని ఆశీర్వాదం పొందితే మనం ధన్యులవుతాం, వర్ధిల్లుతూ ఉంటాం. నీలో నువ్వు భయాందోళన చెందనవసరంలా. నువ్వు చేసే దాన్ని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అబ్రహాం మనం గమనిస్తే పితరులైనటువంటి వారితో దేవుడు అన్నాడు, ఇదిగో నువ్వు పాదం పెట్టు చోట నేను ఆశీర్వదిస్తానని మాట్లాడాడు. కాబట్టి ఆ కాలం మందు భక్తుల్ని ఎలాగైతే దేవుడు ఆశీర్వదించాడో, అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదించాడో, అలాగున మరి నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు చేయుదాన్ని కూడా దేవుడు సఫలీకృతం చేస్తాడు. కాబట్టి నువ్వు కలత చెందకు, నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు.